హాయ్ అండి, హలో నమస్తే. నేను మీ మాధురి. ఈరోజు మీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికని కొన్ని ఐటమ్స్ చూద్దామని చెప్పేసి మేము వచ్చామండి. మేము ఆల్రెడీ వీడియోస్ పెడుతున్నాం కదండి. మా హౌస్ వార్మింగ్ సెరమనీ ఉందని చెప్పేసి గృహప్రవేశము అక్కడ మా ఊరు, మా అత్తగారు వాళ్ళ ఊరు వీరాపురం అని చెప్పేసి చెప్తున్నాను కదండి. ఇక్కడ నాకు ఈ మెగా ఫిష్ అండ్ గిఫ్ట్ వరల్డ్లో మాకు చాలా బాగా అనిపించిందండి. కొన్ని return gifts ఇవ్వడానికి ఐటమ్స్ అవి కూడా మన యూట్యూబ్ ఛానల్లో కొంతమంది అడుగుతున్నారండి. return gifts కూడా మీకు ఎక్కడైనా ఐటమ్స్ దొరికితే మాకు ఒకసారి చెప్పండి, పెట్టండి అని చెప్పేసి అడిగారండి. సో మేము ఈ కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉందంట అండి. ఇది మేము ప్రస్తుతానికైతే నేను మా అమ్మగారి ఇంట్లో ఉన్నాను కాబట్టి ఇది వరంగల్ అండి. వరంగల్లో ఒక గిఫ్ట్ షాప్ ఇది. వరంగల్లో ఎక్కడ అంటే Durgeshwara Swamy temple పక్కనే ఉందండి ఈ గిఫ్ట్ షాప్ కూడా. మీకు ఆల్రెడీ మొత్తం డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఎవ్రీథింగ్ పంపిస్తానండి, address కూడా పెడతాను. నాకైతే చాలా రీజనబుల్గా అనిపించిందండి ఈ గిఫ్ట్ షాప్ అయితే. ప్రతి ఒక్కటి గృహప్రవేశానికి అనగానే మనము ఇట్లా కొంచెం కుంకుమ బర్ణలు, ఇలాంటి ఆవు దూడలు అవన్నీ అయితే చాలా బాగా అనిపించాయండి. చిన్న చిన్న ప్లేట్స్ కూడా ఉన్నాయి. అంటే మనకి return gifts అంటే 50 రూపీస్ నుండి స్టార్ట్ అయిపోయి మనకి థౌజండ్స్ అంటే 3000, 4000 వరకు ఉన్న return gifts కూడా ఉన్నాయండి. ఆంటీ మనకి కొన్ని ఐటమ్స్ని మనకి విత్ ప్రైస్ కూడా చూపించడం జరిగింది. మనకి రీజనబుల్లో ఉన్న ప్రైసెస్ నేను చూపించండి అంటే మేము పెట్టే రేంజ్ వరకు
ఆంటీ, దీని ప్రైస్ చెప్పరా మాకు?
అండి, ఇవి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్.
చూపించండి అంటే ఆంటీ దాంట్లో the best ఉన్న pieces చూపించారు.
ఇది వచ్చేసి jewellery box, bangle box 50 rupees పడుతుందండి. ఇది ప్రతి హౌస్లో ప్రతి ఇంట్లో యూజ్ అవుతుంది. మీకు జర్నీ పర్పస్ కానీ ఏదైనా ఐటమ్ వేసుకోవడానికి మీకు యూజ్ ఉంటుంది. క్యారీయింగ్ కూడా మంచిగా ఉంటుంది. రీజనబుల్ ప్రైస్. మనం 50-60 రూపీస్లో బ్లౌజ్ పీసెస్ ఇచ్చే బదులు ఇలాంటివి ఇస్తే కంపల్సరీ యూజ్ అవుతాయి. ఇవి 4-5 ఇంట్లో ఉన్నా కానీ పెద్ద ప్రాబ్లం ఏం కదా. గిన్నెలు అలాంటివి ఇవ్వడం కంటే ఇలాంటివి చాలా బాగుంటుంది. ఇది గృహప్రవేశం పర్పస్ ఆవు లేగ దూడ జర్మన్ సిల్వర్ ఇది కలర్ పోదు. మీరు 365 డేస్ వాటర్లో ఉండి కూడా పూజ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఎలిఫెంట్ అండి. ఇది లక్ష్మీ యోగము. ఇది కుంకుమబర్ని అండి. ఇది లక్ష్మీ యోగము. ఇవి రెండు ఇవ్వచ్చు, ఒకటి కూడా ఇవ్వచ్చు. ఇదేమో దీపం అండి. తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకోవడానికి బాగుంటుంది. క్రిస్టల్ది. ఇది 2 in 1 use. ఇది మీరు ఇలా తీసుకుంటే మీరు వాటర్ పోసి ఫ్లవర్ టైప్ వేసుకోవచ్చు. ఇట్లా పెట్టుకుంటే మీరు తులసి దగ్గర దీపం కూడా పెట్టుకోవచ్చు. మంచిగా ఉంటుంది ఇది కూడా. ఇది ఇంతకుముందు మీకు గోల్డ్ కలర్ ఉంటుందని చెప్పాను కదా, ఇది సిల్వర్ కలర్, గోల్డ్ కలర్ రెండు రకాలు ఉంటుంది. ఇందులో సైజు పెద్దది చిన్నది, సైజ్ చిన్నది పెద్దది. మీరు 70 రూపీస్ ఇది ప్రైస్ పడుతుంది. ఇదేమో మీకు 120, 130 ప్రైస్ రూపీస్ పడుతుంది. నేను అప్రాక్సిమేట్ చెప్తున్నాను. మీకు బల్క్ ప్రైస్ కావాలంటే మీకు తక్కువ పడుతూ ఉంటుంది.
ఇది వచ్చేసి మీకు దీపం అండి. ఇది లక్ష్మి ఉంటుంది, ఇందులో గణేష్ ఉంటుంది, రెండు రకాల ఉంటుంది. తులసి చెట్టు దగ్గర పెట్టుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ మంచి ఉంటుంది. దీపం ఎంతమందికి దానం చేస్తే అంత మంచిదండి. ఇది వచ్చేసి వాల్ హ్యాంగింగ్ గణేష్ అండి. ఇది వెనకకు వాల్ హుక్ ఉంటుంది. మీకు నరదిష్టి పోవడానికి అట్లా మంచిగా ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ బాగుంటుంది. మెటల్ మీకు ఖరాబ్ కాదు, ఏం కాదు. ప్రతి ఇంట్లో ప్రతి హౌస్లో ఇది యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు ఇది లేటెస్ట్ ట్రెండింగ్ మంచిగా ఉంటుంది. ఇది రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. మీకు 100 రూపీస్లో ఇది వచ్చేస్తుంది అండి. ఇది వచ్చేసి మీకు అటు ఇటు రెండు రకాలు ఎలిఫెంట్స్ ఉంటుంది. ఈ మధ్యలో లక్ష్మి ఉంటుంది. మీకు రిటర్న్ గిఫ్ట్ పర్పస్ మంచిగా ఉంటుంది. మీకు లక్ష్మీ యోగం అంటే విడివిడిగా పెట్టుకునే బదులు ఇట్లా మెటల్ పెట్టుకోవచ్చు. మీకు డ్యామేజ్ అవ్వదు కూడా. మీరు రోజు కడిగి బొట్టు పెట్టచ్చు. మీకు ఏం ఖరాబ్గా కూడా కాదండి.
ఎంత ఉందా ఆంటీ ఇది?
ఇది వచ్చేసి మీకు 250-300 రూపీస్ రిటైల్ ప్రైస్ అమ్ముతాము. బల్క్ ప్రైస్ కావాలంటే మీకు హోల్సేల్ మీకు వేరే రేట్ ఉంటుందండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి మీకు జర్మన్ సిల్వర్లో మీకు టేబుల్ స్పూన్ కంటైనర్ అండి. ఇందులో వచ్చేసి గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది. మీకు అంటే గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇట్లా స్పూన్స్ టేబుల్ మీద పెట్టుకున్న అవి మంచిగా ఉంటుంది. ఇది వచ్చేసి బౌల్ సెట్ అండి. ఇది ఇందులో కాజు కిస్మిస్ అవి పెట్టుకొని పెట్టుకోవచ్చు. రాత్రిపూట వాటర్ పోసి కూడా తాగొచ్చు. మీకు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే కూడా మంచిగా లుకింగ్ పర్పస్ బాగుంటుంది. ఇది 150 రూపీస్ పడుతుంది. ఇవి మీకు ఏవైనా అప్రాక్సిమేట్ ప్రైజెస్ చెప్తున్నాను. మీకు బల్క్ ప్రైజెస్ కావాలంటే మీకు వేరే ప్రైస్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు
అంటే బల్క్ వాటికంటే ఎన్ని పీసెస్ నుండి స్టార్ట్ ఉంటుంది బల్క్?
20-30 నుంచి 50-100 పీసెస్ ఎన్ని అయినా మీకు సేమ్ ప్రైజే పడుతుంది.
ఓకే, 20-30 నుండి బల్క్ ప్రైసెస్ స్టార్ట్ అవుతాయి.
20 ఎంతైనా సేమ్ అవుతుంది.
ఓకే
ఇది వచ్చేసి మీకు
ఓకే. ఇది ఇయర్ రింగ్స్ అండ్
పెట్టుకోవచ్చు, రింగ్స్ పెట్టుకోవచ్చు, చిన్న చైన్స్ లాగా పెట్టుకోవచ్చు.
చైన్స్ లా కూడా లోపట వేసుకోవచ్చు.
కాలేజ్ స్టూడెంట్స్కి అట్లా కిట్టి పార్టీలకి వాటికి కూడా రిటర్న్ గిఫ్ట్ పర్పస్ ఇవ్వచ్చు.
ఓకే, ఇది ఎంత ఉందా ఆంటీ?
ఇది మీకు రిటైల్ వచ్చేసి 200-250 పడుతుంది. బల్క్ ప్రైస్ మళ్ళీ మీకు వేరే రేట్ ఉంటుందండి.
అదే వేరే రేట్ వస్తుంది.
ఇది వచ్చేసి క్రిస్టల్ బౌల్ అండి. ఇప్పుడు లేటెస్ట్ ప్రజెంట్ ట్రెండింగ్ ఇది బాగుంటుంది.
బాగుంది ఆంటీ, బుట్ట టైప్ కూడా బాగుంది కదా,
మీకు టెంపుల్కి వెళ్ళడానికి కూడా మంచిగా ఉంటుంది. దేవుడి దగ్గర ఇట్లా ఫ్లవర్స్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది 350-400 రూపీస్ రిటైల్ ప్రైస్.
బాగుంది.
మీకు బల్క్ ప్రైస్ వచ్చేసి తక్కువ పడుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ అంటే ఆ రేంజ్లో ఇద్దాం అనుకునే వాళ్ళకు ఇది మంచి గిఫ్ట్.
ఈ స్పూన్స్ మనం యూస్ కూడా చేసుకోవచ్చు కదా అన్నిటికీ, షో పరంగా కాకుండా యూస్ కూడా చేసుకోవచ్చు.
యూజ్ కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు బౌల్ సెట్ అండి. మీకు 1 స్పూన్ ఉన్న బౌల్ వస్తుంది. మీకు బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. యూఎస్కి ఇవి బాగా పోతూ ఉంటాయండి. ఇవి మీకు రిటర్న్ గిఫ్ట్ పర్పస్ మంచిగా ఉంటుంది. అక్షంతలకు వాటికి మంచిగా ఉంటుందండి. ఇది 150 రూపీస్ పడుతుంది. ఇందులో సింగిల్ ఉంటుంది, డబుల్ ఉంటుందండి. మీకు గ్రాండ్ లుక్ ఉంటుంది. మీకు ఇందులో ప్లేట్ వస్తుంది డబుల్ దానికి, 2 స్పూన్స్ వస్తాయి, ఇవి వస్తాయి. సింగిల్ దానికైతే ప్లేట్ రాదు, డబుల్ దానికైతేనేమో ప్లేట్ వస్తుందండి.
ఇది ఎంత ఉందా ఆంటీ? ఇది
ఇది 150 రూపీస్ పడుతుంది. ఇది అయితేనేమో 300 రూపీస్ పడుతుంది. నేను approximate rate చెప్తున్నాను,
300 rupees approximate. Okay, retail prices చెప్తున్నారా ఆంటీ ఏదైనా?
రిటైల్ ప్రైసెస్ చెప్తున్నాను.
ఇది వచ్చేసి బ్యాంగిల్ బాక్స్ అండి. ఇవి ఈ మన మ్యాచ్డ్ ఫంక్షన్స్కి వాటికి ఈ రిటర్న్ గిఫ్ట్ పర్పస్ బాగుంటుంది. ఇందులో వచ్చేసి 4 పౌచెస్ ఉంటాయండి. మీకు బ్యాంగిల్ది ఇది ఉంటుంది, బ్యాంగిల్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మన ఇయర్ రింగ్స్ అవి జర్నీ పర్పస్ ఎప్పుడైనా ఇప్పుడు 1 వీక్ 10 డేస్ ఇంట్లో కానీ అక్కడ ఇక్కడ పెట్టకుండా అన్నీ ఒకటే దాంట్లో పెట్టుకొని ఇందులో కూడా ఇట్లా జిప్ సిస్టమ్ ఉంటుంది.
అవును, ఇప్పుడు కొంతమంది షాంపూస్ చిన్న చిన్న బాటిల్స్లో కూడా తీసుకొని వెళ్తున్నారు, క్రీమ్స్ అన్నీ.
అట్లా అట్లా కాకుండా మీరు అన్నీ ఒకటే దాంట్లో పెట్టుకోవచ్చు. మీకు సెక్యూరిటీ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అవును. ఇది ఎంత ఉందా అంటే?
ఇది 450 400 రూపీస్ అమ్ముతాం. మీకు బల్క్ ప్రైస్ కావాలంటే తక్కువ పడుతుంది, వేరే కాస్ట్ వచ్చేస్తుంది.
తక్కువ, వేరే కాస్ట్ వచ్చి
ఇది వచ్చేసి బ్యాంగిల్ బాక్స్ అండి. ఇందులో వచ్చేసి మీకు ఒక దాంట్లో 4 డజన్స్ 12 డజన్స్ పడుతూ ఉంటుంది.
బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు.
జస్ట్ 12 డజన్స్ పడతాయండి. ఇది రిటర్న్ గిఫ్ట్ పర్పస్ బాగుంటుంది. ఐటమ్ పెద్దగా పడుతుంది. మీకు 120 రూపీస్ మాత్రమే పడుతుంది. ప్రతి ఇంట్లో లేడీస్కి కంపల్సరీ యూస్ఫుల్. దీంట్లో వచ్చేసి 1 సెల్ఫ్ ఉంటుంది, 2 సెల్ఫ్, 3 సెల్ఫ్, 4 సెల్ఫ్స్ ఉంటాయి.
అవును
మీకు 60 రూపీస్ నుంచి స్టార్ట్. అంటే 60 రూపీస్లో బ్లౌజ్ పీసెస్ ఇచ్చేదానికంటే ఇలాంటిది ఇవ్వడం బెటర్ అండి.
అవును,
కంపల్సరీ ప్రతి దాంట్లో 3, 4 అయినా ప్రతి ఇంట్లో యూస్ఫుల్ గిఫ్టే, ఖరాబ్ అనేది కాదండి.
ప్రతి ఒక్కటి యూస్ఫుల్ గిఫ్ట్ అండి.
ప్రతి ఒక్కటి యూస్ఫుల్ గిఫ్ట్.
చాలా బాగున్నాయి ఆంటీ మీ షాప్లో.
ఇదేమో కాస్ట్లీ అండి కొంచెము, కాకపోతే ప్రతి ఇంట్లో లేడీస్కి యూస్ఫుల్ గిఫ్ట్. ప్రతి లాకర్ సిస్టమ్ కూడా ఉంటుంది, మీకు సేఫ్టీ లాక్ కూడా ఉంటుంది.
అవును, దీనికి లాకర్ కూడా వచ్చినట్టుంది. లాకర్ సిస్టమ్ కూడా.
ఇందులో వచ్చేసి మీరు ఇయర్ రింగ్స్, ఇక్కడ వచ్చేసి రింగ్స్ పెట్టుకోవచ్చు, ఇక్కడ చైన్స్ అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు.
అవును
ఇది వచ్చేసి మీకు లాంగ్ జ్యువెలరీ పెట్టుకోవచ్చు.
అవును,
ఇందులో వచ్చేసి మీరు రింగ్స్ పెట్టుకోవచ్చు, సైడ్ బ్యాంగిల్స్ కూడా వచ్చేయచ్చు.
రింగ్స్ పెట్టుకోవచ్చు.
ఇది ప్యూర్ లెదర్ అండి. చాలామంది మదర్కి గిఫ్ట్ ఇవ్వాలి ఏమన్నా ఉంటే చెప్పండి అని అంటారు. ఇది మదర్కి అయితే ప్రతి లేడీకి మదర్కి కంపల్సరీ యూస్ఫుల్ గిఫ్ట్. మీకు లాకర్లో పెట్టడానికి సేఫ్టీ ఉంటుంది, ఐటమ్ అంతా ఒకటే దగ్గర ఉంటుంది, ఖరాబ్ కాదు, మంచిగా ఉంటుంది.
అవును
జర్నీ పర్పస్ కూడా మీరు ట్రావెలింగ్ చేస్తా అంటే చిన్న బ్యాగ్లో కూడా ట్రావెలింగ్ చేయొచ్చు.
అవును.
ఇప్పుడు ఒరిజినల్ జ్యువెలరీ కంటే ఇమిటేషన్ జ్యువెలరీ కూడా చాలా అయిపోతున్నాయి. మీరు అక్కడ ఇక్కడ పెట్టడం కంటే ఇట్లాంటి వాటిల్లో పెడితే ఏంటంటే జ్యువెలరీ స్టోన్స్ అవి పోకుండా మీకు మంచిగా నీట్గా ఉంటుందండి.
చూడండి, ఇక్కడ లాకర్ సిస్టమ్ కూడా ఉందండి.
మీరు ఈ పిన్ చేసి పెట్టేస్తే మీకు మాత్రమే ఓపెన్ చేస్తుంది, వేరే వాళ్ళకైతే ఓపెన్ చేయడం రాదండి.
చాలా చాలా మంచి గిఫ్ట్ ఇదైతే. అవును, ఓపెన్ చేయరాదు. ఎంత ఉందంటే దీనికి రేట్?
ఇది వచ్చేసి 1450 పడుతుంది. మీకు బల్క్లా కాస్ట్లా ఇద్దాము అనుకుంటే ఇది కూడా మీకు తక్కువ పడుతుంది ప్రైస్.
1450. అవును
మన దగ్గర వచ్చేసి ఇంకా జర్మన్ సిల్వర్ ఐటమ్ కూడా ఉంటుందండి ప్రతి ఒక్కటి. ఇది వచ్చేసేమో మామూలు క్వాలిటీ, ఇది వచ్చేసి మీకు 1300-1400 పడుతుంది. ఇందులోనే ప్యూర్ జర్మన్ సిల్వర్ కూడా ఉంటుంది మన దగ్గర.
అవును.
అవి వచ్చేసి మీకు లైఫ్ టైం గ్యారంటీ. కాకపోతే షాంపూ మాత్రం పెట్టద్దు, కాల్గేట్ పౌడర్ పెట్టాలి. అది మీకు అది కూడా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను.
బట్టలువి కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కృష్ణుడి విగ్రహాలు, మనకు సాయిబాబా ఇప్పుడు మోస్ట్లీ అందరూ షోకి పెట్టేసుకుంటున్నారు ఇంట్లో, యుఎస్కి కూడా బాగా వెళ్తున్నాయి అంటుందా అంటే. ఇవైతే చాలా బాగున్నాయి గిఫ్ట్ ఐటమ్స్ అయితే. మీరు ఒకవేళ బల్క్లో కావాలనుకుంటే మాత్రం ఇదైతే చాలా మంచి షాప్ అండి. మీకు ఎగ్జాక్ట్గా వస్తారు మీరు ఈ షాప్కి, మళ్ళీ మళ్ళీ వస్తారు ఖచ్చితంగా. నేను చూపిస్తున్నాను. ఇంకా ఆంటీ కూడా చాలా తక్కువ కూడా ఇస్తానని చెప్పేసి కూడా అంటున్నారు మీరు ఏది తీసుకున్న బల్క్గా. ఇక్కడ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది అని చెప్తుంది ఆంటీ. మీరు ఎక్కడున్నా కానీ మన ఈ రెండు స్టేట్స్లలో ఎక్కడైనా కూడా ఆంటీ కొరియర్ చేస్తారంట ఖచ్చితంగా. బయట స్టేట్స్కి కొంచెం కాస్ట్ కూడా పడిద్ది, అవి కూడా వాళ్ళు డెలివరీ ఛార్జెస్ కూడా చేస్తారనుకుంటా. మనకి యూసర్ రిక్వెస్ట్ మీద మాత్రం అన్నీ ఇస్తారనుకుంటా ఆంటీ. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది అంటున్నారు కాబట్టి ఇదైతే బెస్ట్ షాప్ అండి. చాలా తక్కువకు వస్తున్నాయి కాస్ట్. ఇప్పుడు మీరు చూపించాను కదా, రిటర్న్ గిఫ్ట్స్కి అయితే చాలా మంచి షాప్ అండి. మనకి ఆల్రెడీ మా అత్తగారు మొత్తము మన స్టీల్ సామాన్లు పెట్టిన దాంట్లో ఒక మమ్మల్ని అడగడం జరిగింది, మాకు గిఫ్ట్ return gifts మంచి షాపు కానీ మంచి చాలా బల్క్ ఐటమ్స్ కూడా పెట్టారా అండి ప్లీజ్ అని అడిగింది. మీకు ఆ మెసేజ్ కూడా మేము చూపించడం జరిగింది. అని ఇంకా మాకు తెలిసిన ఆంటీ వాళ్ళ దగ్గరికి వస్తే ఇంకా మేము కొరియర్ ఫెసిలిటీ కానీ మీరు ఇంకేది చెప్పినా కూడా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు ఆంటీ. ఇదైతే బెస్ట్ షాప్ అండి. ఇంకో మాకైతే ఇదిగో చాలా తక్కువ కాస్ట్ కూడా దొరుకుతున్నాయి. ఇదిగో ఇది కుబేరుడు, ఇది కొత్త కొత్త న్యూ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు న్యూ కొత్తగా వచ్చాయి. ఇదిగోండి, నేనైతే ఇంక ఇది ఎక్కడ చూడలేదు. ఇది సోలార్ సిస్టమ్ మీద పనిచేస్తుంది అంట అండి. వీటికి మనకి బ్యాటరీలు కూడా అవసరం లేదు. ఇప్పుడు ఇలా కుబేరుడు ఇంట్లో ఉంటే మంచిదని కూడా చెప్తున్నారు కదా. ఇదైతే సోలార్ సిస్టమ్ మీద అంట అండి. చాలా బాగుంది కదా, మనకి గిఫ్ట్స్ కింద ఇచ్చుకోవచ్చు, ప్లస్ మన ఇంట్లో కూడా యూస్ అవుద్దండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇలా ఫ్రేమ్స్ కూడా ఎవరైనా ఫొటోస్ ఇస్తే ఫార్వర్డ్ చేస్తే ఆంటీ వాళ్ళు ఇలా ఫ్రేమ్స్ కూడా ఇట్లా గిఫ్ట్స్ కింద చేసిస్తారంట అండి. చాలా బాగుంది కదా.
ఇట్లా
ఇది ఎంత ఉందంటే కాస్ట్ ఎంత ఉండిద్ది?
ఇది వచ్చేసి 1200 రూపీస్ పడుతుంది. ఇది బిగ్ సైజు. ఇందులో మీకు 500 నుంచి అవైలబుల్ ఉంటుంది సైజు.
ఓకే,
ఒకసారి అక్కడ ఉంది చూడండి మీరు, చిన్న బాబుది.
ఇదిగోండి ఇక చూడండి,
అందులో పెన్సిల్ ఆర్ట్ కూడా మీకు అవైలబుల్ ఉంది. జూమ్ చేయండి. పెన్సిల్ ఆర్ట్
పెన్సిల్ ఆర్ట్స్ ఉన్నాయి.
మధ్యది మిడిల్ది, అది ఫ్యామిలీ పిక్, అది pencil art. 1 day before order ఇవ్వాలి.
ఓకే,
మీకు పక్కన మా బాబు చూపెట్టండి. అదైతేనేమో మీకు 500 రూపీస్లో వచ్చేస్తుంది. ఆ సైజ్ వచ్చేసి 1 డే బిఫోర్ ఆర్డర్ ఇవ్వాలి.
ఇగో ఈ ఫ్రేమ్ అయితే మాత్రం 500 రూపీస్ నుండి స్టార్ట్ ఉందండి. ఇప్పుడు ఇది చూపించాను కదా పెద్ద ఫ్రేమ్, ఇదైతే 1200 ఆంటీ, 1200 నుండి ఉంది ఆంటీ అంటున్నారు.
1200.
ఇక మీరు ఒక రోజు ముందు చెప్తే మాత్రం ఇంకా అన్ని ఇంకా ఇక్కడ అసలు అవైలబుల్ లేదంటూ లేదండి. ఇప్పుడు మీరు ఎవరైనా రిక్వెస్ట్ ఏది చేసినా ఆంటీ వాళ్ళు ప్రతి ఒక్కటి ఇస్తామని చెప్తున్నారు.
మీకు ఇది కప్పు మీద ప్రింటింగ్ అండి. ఇదేమో పిల్లో మీద ప్రింటింగ్, ఇదేమో పెన్ మీద ప్రింటింగ్, ఇదేమో ఇట్లా పెన్ మీద వాళ్ళ నేమ్ కస్టమైజ్, ఇదేమో పెన్, ఇదేమో టచ్.
ఇదిగోండి కప్ ప్రింటింగ్స్ ఉంది, పిల్లో ప్రింటింగ్స్ ఉంది. ఇప్పుడు చాలా మంది ఇస్తున్నారు కదండి ఇలా గిఫ్ట్స్.
ఇది 3 in 1 use.
One week 1 day before order ఇవ్వాలి.
ఓకే, చూసారు కదండి, ఆంటీ 1 డే బిఫోర్ ఆర్డర్ ఇవ్వండి, వాళ్ళు 1 డేలోనే ఖచ్చితంగా. ఇప్పుడు కొంతమంది అర్జెంట్ అని కూడా అంటారు కదండి, 1 డే అలా కూడా చేసిస్తారంట ఖచ్చితంగా.
అట్లా కూడా చేసిద్దాం.
ఇంకా మనకైతే ఇదైతే ఈ షాప్ అయితే మాత్రం నేను చెప్తున్నాను కదా, one shop one in all అంటారు చూడండి. ఇంకా అన్నీ ఉన్నాయి ఇక్కడైతే, ప్రతి ఒక్కటి మనకి గిఫ్ట్స్ పరంగా, ఇంకా మనకి ఇప్పుడు హస్బెండ్స్కి కానీ మదర్స్కి కానీ ఏ గిఫ్ట్లు ఉంటే ఆ గిఫ్ట్స్ ఇచ్చుకోవచ్చండి. ప్రతి ఒక్కటి ఇంత చిన్న, నేను అనుకున్నాను ఇంత చిన్న షాప్లో ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుందండి. నేనే ఆశ్చర్యపోతున్నాను ఆంటీ చూపిస్తుంటే. అయ్యో చూడండి ఆంటీ ఇంకా ఇదిగోండి ఇక ఆంటీ German silver plates
ఇది వచ్చేసి German silver plates అండి. ఇది చాలా మంది ఇక్కడ ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇదే మీరు సిల్వర్లో కొనాలి అనుకుంటే మీకు 40,000 50,000 అవుతుంది. అప్రాక్సిమేట్ 1 kg wait ఉంటుంది. ఇది మీరు yearly once or twice thrice కంటే ఎక్కువ యూజ్ చేయరు. దానికి అంత కాస్ట్ పెట్టే బదులు మనం లేదు అనకుండా జర్మన్ సిల్వర్లో యూజ్ చేసుకోవచ్చు. ఇది మీరు లైఫ్ టైం గ్యారంటీ అండి, కలర్ పోదు. మీరు పెళ్ళిళ్ళకు వాటికి ఇప్పుడు ఎవరికైనా మీరు ఒక 2-3 థౌజండ్లో మీరు గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఆ శారీస్ వాటికన్నా ఇవి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
చూడండి, ఫైన్ ఫినిషింగ్ ఎంత బాగుందో.
మీరు టెంపుల్స్కి వాటికి కూడా ఇది పెట్టుకుంటే గ్రాండ్ లుక్ అవపడుతుంది, మంచిగా ఉంటుంది. ఇవి ప్లేట్స్ ఉంటాయి.
ఎంత ఉందా ఆంటీ దీని కాస్ట్? చిన్నది 2000.
ఇది వచ్చేసి మీకు 2000 రూపీస్ పడుతుంది. ఇదేమో పెద్ద ప్లేట్, ఇదేమో మీకు 3000 2800 అట్లా పడుతుంది. నేను మీకు అప్రాక్సిమేట్ చెప్తున్నాను. మీరు వచ్చినప్పుడు మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉంటాయండి. ఇందులో
చాలా బాగుందండి, ఎక్కువ వెయిట్ కూడా లేదండి, మనం ఇవ్వచ్చు. ఇది చాలా చాలా బాగుంది. ఇప్పుడు మామూలుగా మన షోకి ఇందులో వాటర్ పోసేసి ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు అంటుంది ఆంటీ.
ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు. ఇగో ఇవి చిన్న బౌల్స్ అండి, మీకు పసుపు కుంకుమ వాటికి అట్లా పెట్టుకోవడానికి, ఇప్పుడు ఇందులో ఇట్లా పెట్టడానికి, ఇగో ఇట్లా బౌల్స్ పెట్టడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇగో ఇందులో పెద్దది ఇది పంచపాత్ర టైప్ అండి. ఇది 4 గిన్నెల గుత్తి. ఇది మీరు కొనాలి అనుకుంటే మీకు ఇది హాఫ్ కేజీ వెయిట్ ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు 40,000 రూపీస్ అవుతుంది. మీకు ఇది 2500లో వస్తుంది. మీకు ఇది కలర్ పోదు, ఒత్తి కాల్గేట్ పౌడర్ పెట్టి పెట్టుకోవచ్చు అండి. మీకు ఎప్పుడు అయ్యో సిల్వర్ లేదు అని చెప్పి అనుకోకుండా ఇట్లాంటివి కొనుక్కోవచ్చు.
ఆంటీ అంటున్నారు ఇప్పుడు ఒకవేళ మీకు బ్లాక్ అయినట్టు అనిపిస్తే కోల్గేట్ పౌడర్ పెట్టేసి తోమేసుకోవచ్చు కూడా అంటున్నారండి.
ఇంగో ఇది కూడా మీరు పసుపు కుంకుమ టైపు
దానికైతే గ్యారంటీ ఇస్తున్నారు ఆంటీ. ఇది ఎప్పటి వరకు అయితే కలర్ ఉండి లైఫ్ టైం గ్యారంటీ ఉంది.
లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది. మీరు అయిపోతేనే తుడుచుకొని సేమ్ మళ్ళీ ఇదే కవర్లో పెట్టి పెట్టండి. సిల్వర్లో అయితే ఎలా పెట్టారో సేమ్ ఇలానే పెట్టండి.
ఇదైతే బాగుందండి. చుట్టూ మనకి ఇప్పుడు ఇది ఏనుగులు కూడా వచ్చాయి చూడండి. ఇది మన పూజ గదిలోకి అయితే చాలా బాగుంది చూడడానికి, వెయిట్ కూడా ఉందండి. ఇది ఎంత ఉందా ఆంటీ? చిన్నది 550 పడుతుందంట ఆంటీ.
550 పడుతుంది.
చూడండి ఎంత తక్కువ కాస్ట్లో వస్తున్నాయో మనకి పూజ ఐటమ్స్ అన్నీ వస్తున్నాయి. అన్ని పరంగా యూజ్ చేసుకోవచ్చు ఆంటీ. మనమైతే ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో.
ఇది పసుపు కుంకుమ టైపు మనము ఫంక్షన్లలో వెండి పెట్టి అది ఎక్కడ పోతుందేమో భయం కన్నా ఇది పెట్టచ్చు.
ఇగో పసుపు కుంకుమ టైప్
ఇది మీకు 450 రూపీస్ పడుతుంది. సేమ్ సిల్వర్ టైప్, మనం చెప్పేదాకా తెలియదండి, సేమ్ సిల్వర్ లాగానే ఉంటుంది.
వాళ్ళకి తెలియదు ఇది వెండి, అసలు చూడడానికి కూడా వెండి టైపే ఉంది చూడండి. ఇది మనం చెప్పేదాకా కూడా ఇది మనం వెండి కాదు అని చెప్పినా కూడా నమ్మరు వాళ్ళు. ఇగో దీపక్ కుందులు కూడా ఉన్నాయి చూడండి.
ఇవేమో చెమ్మలు మేడం, ఇవి దీపపు కుందులు లెక్క ఉంటాయి. ఇవి మీకు 2500 రూపీస్ పడుతుంది.
ఇవే మీరు సిల్వర్లో తీసుకోవాలనుకుంటే మీకు 50,000 రూపీస్ పడుతుంది. వెయిట్ ఉంటుంది. మీరు రోజు దీపం బాగా పెరిగిపోయింది.
అవునా ఆంటీ, ఇప్పుడు సిల్వర్ కాస్ట్ కూడా పెరిగిపోయింది.
మీరు రోజు దీపం పెట్టినా కానీ కలర్ మాత్రం పోదండి. సేమ్ యాజ్ it is ఇలానే ఉంటుంది. కానీ విమ్ సోప్ మాత్రం, లిక్విడ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయొద్దు. కాల్గేట్ పౌడర్ యూజ్ చేయాలి. నేను ప్రతిసారి ఇన్నిసార్లు చెప్తున్నాను, కాల్గేట్ పౌడర్ మాత్రమే యూజ్ చేయండి.
మనకు ఆంటీ టిప్ కూడా చెప్తున్నారండి. ఏంటంటే విమ్ సోప్ కానీ ఏవి ఈ ఐటమ్స్ ఇప్పుడు సరే ఆంటీ వాళ్ళ షాప్లో కొన్నా మీరు బయట కొన్నా కానీ విమ్ సోప్ అవి అయితే యూస్ చేయకండి, కోల్గేట్ పౌడర్ యూస్ చేయండి, చాలా బాగుంటాయి అంట ఐటమ్స్.
ఇట్లాంటి జర్మన్ సిల్వర్ ఐటెంలో చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు శాంపిల్ మాత్రమే చూపించాను. మీరు కావాలన్నప్పుడు రండి, మీకు వెరైటీ వెరైటీ చూపిస్తానండి.
చాలా వెరైటీస్ కూడా చూపిస్తారంట ఆంటీ. నేను address లింక్ మొత్తం ప్రతి ఒక్కటి డిస్క్రిప్షన్ బాక్స్లో మీరు పెడతానండి. మీరు ఎవరైనా నాకు కాంటాక్ట్ అయినా కానీ ఆంటీ నెంబర్ కూడా మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. నేను ఈ వీడియోలో కూడా ఖచ్చితంగా చూపిస్తానండి. మేము ఆల్రెడీ ఇప్పుడు మేము స్టీల్ ఐటమ్స్ అవన్నీ మాకు హౌస్ వార్మింగ్ సెరమనీ కోసం అని చెప్పేసి అత్తయ్య చూపిస్తుంది కదా ఆల్రెడీ. సో ఇక return gifts కొందామని చెప్పేసి ఆంటీ వాళ్ళ షాప్కి వచ్చామండి. మేము ఈ ఐటమ్స్లో ఒకటి బల్క్లో ఒక రిటర్న్ గిఫ్ట్ అయితే మేము ఇవ్వాలనుకుంటున్నాము. ఇంకా అలానే మనకి యూసర్కి ఒకరు అడిగారు అని చెప్పేసి కూడా నేను ఆ యూసర్ కోసం అని చెప్పేసి ఈ వీడియో తీయడం జరుగుతుందండి. ఫౌంటైన్స్ అనుకుంటా కదా, హాట్ ఫౌంటైన్స్ కదా.
ఇది ఫైనల్ ప్రైస్ ఎంత పడిద్దా అంటే?
170 పడుతుంది.
170.
190 కంపెనీ ఎంఆర్పీనే ఉంటుంది.
ఓకే.
170 పడుతుంది.
ఇంకా బల్క్లో అయినా కూడా 170, 150కి వచ్చిద్ది.
150 వస్తుంది మీకు బల్క్. మినిమం ఒక 20 పీసెస్ ఆర్డర్ ఇస్తే ఆ ప్రైస్ వస్తుంది.
ఓకే, 150కి ఇస్తారు. మేమైతే ఇదిగో ఈ లాఫింగ్ బుద్ధ తీసేసుకుంటున్నామండి. మాకైతే బాగా నచ్చేసింది. మేము ఒక ఆంటీకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి అని తీసేసుకుంటున్నాము. బాగుంది కదండి, మాకైతే చాలా బాగా నచ్చింది ఈ షాప్లో అయితే. అదే ఓకే, ఆన్ చేయి.
ఇది మామూలుగా చూస్తే ఉంటుంది. ఇది మీకు బ్యాక్ సైడ్ మీకు పవర్తో పెట్టుకోవచ్చు, సెల్తో పెట్టుకోవచ్చు. మీరు వాళ్ళ ఫోటో ఇస్తే మేము కస్టమైజ్ చేసి కూడా ఇస్తాము. లేదా మీరు పెట్టుకోవాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు కూడా.
ఎంత ఉందా అంటే దీని కాస్ట్?
ఇది వచ్చేసి మీకు 400 రూపీస్ పడుతుంది. ఇదైతే 500 రూపీస్ పడుతుంది. ఇదైతే 650 రూపీస్ పడుతుంది.
650.
మీరు బల్క్ ప్రైస్ కావాలంటే నేను బల్క్ ప్రైస్ కూడా నేను చెప్తానండి.
ఓ
ఇది మీరు రిటర్న్ గిఫ్ట్ పర్పస్ ఇప్పుడు కాలేజ్లో ఫేర్వెల్ పార్టీ వాటికి కూడా మీకు సేల్ అవుతుందండి.
చాలా బాగుందండి ఇదైతే, చాలా బాగుంది.
చూసారు కదండి, ఒక్కొక్క గిఫ్ట్ ఎంత చక్కగా ఉన్నాయో. మీరు అవసరమైతే మీరు బల్క్లో ఆర్డర్ ఇవ్వచ్చు, రిటైల్ ప్రైసెస్ కూడా రిటైల్గా కూడా కొనుక్కోవచ్చు అని చెప్తున్నారా ఆంటీ. బల్క్లో ఆర్డర్ ఇస్తే మనకి ఐటెం కాస్ట్ చాలా తక్కువ పడిద్దండి. Thank you for watching my video. Keep watching అండి. ఇలాంటి వాటి కోసము నేనైతే మీకు ఇది మొత్తం కాంటాక్ట్ నెంబర్, address మొత్తము డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఇంకా వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, దాన్ని బట్టి వాళ్ళు ప్రైసెస్ పెడతారండి.